నిజామాబాద్ ప్రధాన కేంద్రంగా జాతీయ పసుపు బోర్డు ప్రారంభించి మకర సంక్రాంతికి మోడీజీ మర్చిపోలేని బహుమతి ఇచ్చారని BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్ అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అని ప్రశంసించారు. అదేవిధంగా జాతీయ పసుపు బోర్డు చైర్మన్ గా ఎన్నికైన పల్లె గంగారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జగిత్యాల్లో BJP శ్రేణులతో కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు ఎంపీ ధర్మపురి అరవింద్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బోగ శ్రావణి మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం విలువైన కానుక అందించిందని, ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని రైతుల చిరకాల కోరిక ఎంపీ అరవింద్ గారి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చిన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ మరియు ఎంపీ అరవింద్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. పసుపు బోర్డు ఏర్పాటుతో రైతులకు అనేక కొత్త అవకాశాలు రానున్నాయని, రైతులు లాభసాటి ధరకు పసుపుకు అమ్ముకునే వీలుంటుందని, పసుపు ప్రాసెసింగ్, ఎగుమతుల ప్రోత్సాహం, నూతన టెక్నాలజీలను ఉపయోగించి పంటల ఉత్పత్తి పెంచడం వంటి అంశాలపై రైతులకు మరింత అవగాహన కలుగుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. జాతీయ పసుపు బోర్డు చైర్మన్ గా ఎన్నికైన పల్లె గంగారెడ్డికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో పట్నా మండల అధ్యక్షులు కొక్కు గంగాధర్, రామరెడ్డి, రమేష్, BJP నాయకులు ఆముద రాజు, నల్వాల తిరుపతి, సత్యనారాయణ, దశరథ రెడ్డి, రాజన్న, నరేష్, జున్ను రాజేందర్, సంతోష్, రాము, మహేష్, శేఖర్ మొదలగు వారు పాల్గొన్నారు.
భారతీయ జనతా ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం, భారతీయ జనతా, భారతీయ జనతా. देश की रक्षा कौन करेगा, कौन करेगा? भारत माता की, भारत माता की जय। BJP.
పసుపు రైతుల 2 దశాబ్దాల కల సాకారమైన వేళ ఈరోజు గత ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి హామీ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పినటువంటి అరవింద్ అన్న గారు పట్టుదలతో ప్రధానమంత్రి గారిని ఒప్పించి ఈరోజు నిజామాబాద్ కేంద్ర కార్యాలయం ప్రారంభోత్సవం పీయూష్ గోయల్ గారు వర్చువల్గా ఈరోజు ప్రారంభిస్తున్నారు. దానికి గాను ఈరోజు ప్రధానమంత్రి గారికి, పీయూష్ గోయల్ గారికి మరియు మన పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారికి ఈరోజు అభినందనలు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పసుపు బోర్డు జాతీయ అధ్యక్షుడైనటువంటి పల్లె గంగారెడ్డి అన్నకు సుధా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో అరవింద్ అన్న పసుపు బోర్డు తీసుకొస్తా అని బాండ్ పేపర్ రాసిచ్చినప్పుడు గతంలో 10 సంవత్సరాలు హామీ ఇచ్చి ఎగబెట్టినటువంటి నాయకులు, అవహేళన చేసినటువంటి నాయకులు ఇవాళ చెంపపెట్టు లాంటిది. నకిలీ బాండ్ పేపర్ అన్నారు, నకిలీ లీడర్లు అన్నారు, ఇవన్నీ చెప్పి గతంలో పబ్బం గడిపారు. ఈరోజు వారి పబ్బాలు ఉడికే పరిస్థితి లేదు. గతంలో ఎన్నో వాగ్దానాలు చేసినప్పటికి కూడా చెయ్యకుండా 10 ఏళ్ళు అధికారం ఉండి కూడా చేయనటువంటి హామీని 5 సంవత్సరాల బోర్డును అనౌన్స్ చేసి ఇవాళ బోర్డుకు కార్యరూపం దాల్చిందంటే అది నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారి ఘనత అని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈరోజు బోర్డు వల్ల రైతులు దినదిన వృద్ధి చెందుతారు. రైతులకు ఈ బోర్డు వల్ల టార్పాలిస్ కానీ, పసుపు ఉడకబెట్టే మిషన్ కానీ, కొత్త కొత్త వంగడాలు కానీ, అదేవిధంగా మద్దతు ధర కానీ, ఇవన్నీ రైతుకు దశల వారీగా రైతుకు లబ్ధి చేకూరుతుంది. రైతులే దేశానికి రాజులు అనేదానికి ఈ పసుపు బోర్డు ఒక్కటే ఉదాహరణ. ఇది కాదు, గతంలో ఎన్నో రైతులకు చేస్తున్నప్పటికి కూడా భవిష్యత్తులో కూడా ఇంకెన్నో మేలు జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అరవింద్ అన్న గారు ఎన్నో హామీలు ఇచ్చాడు. అవన్నీ దశల వారీగా ఒక్కొక్కటి అమలవుతున్నాయి. హామీలు ఇయ్యనటువంటి హామీలు కూడా జగిత్యాలకు నవోదయ స్కూల్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కాలేజీలు తీసుకురావడం, Jagityal జిల్లాకు తీసుకురావడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన అరవింద్ అన్న గారు ఇంకెన్నో చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ శుభవేళ ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో పసుపు బోర్డు ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు మన Jagityal పట్టణంలోని మన నరేంద్ర మోడీ గారికి అలాగే మన ధర్మపురి అరవింద్ అన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మళ్ళీ అన్న అరవింద్ అన్న మాట అంటే మడమదింపని వ్యక్తిలా ఈ మన నిజామాబాద్ పార్లమెంటు అసెంబ్లీకి పార్లమెంటుకు ఈ పసుపు బోర్డు తేవడం చాలా గర్వకారణం. అలాగే మన జాతీయ అధ్యక్షుడు పల్లె గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గారికి ధన్యవాదాలు, ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. అందుకు నరేంద్ర మోడీ గారికి, అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు అర్బన్ మండలి తరఫున.
రైతులకు చిరకాల స్వప్నము ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పట్ల అరవింద్ అన్న ఏదైతే అధికారం కేంద్ర ప్రభుత్వం అధికారంకి వచ్చినాక వెంటనే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నారు. వారు ఏదైతే బాండ్ రాపిచ్చిండ్రో ఆ బాండు అమలుకు వారు ఇదే నిదర్శనము. ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో పట్ల మరి ఉత్తర తెలంగాణ రైతులకు చిరకాల స్వప్నము వారు నెరవేరింది. ఈ బోర్డు నెరవేర్చిన అరవింద్ అన్న ఎంతో కష్టపడి ఈ బోర్డుని తేవడం జరిగింది. అరవింద్ అన్నకు, నరేంద్ర మోడీ గారికి, పీయూష్ గోయల్ గారు కేంద్ర మంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్.
ముందుగా Jagityal నియోజకవర్గ ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇది కదా నిజమైన పండగ. పుడమి తల్లికి అరవిందుడు దిద్దిన పసుపు తిలకం, పసుపు రైతుల దశాబ్దాల కల నెరవేరిన రోజు, వారి కళ్ళలో అమృత బాష్పాలు కనిపించేటటువంటి రోజు. నిన్ననే గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి సహకారంతో అరవింద్ అన్న గారి సంవత్సరాల కృషి పసుపు బోర్డు డిక్లేర్ అయి దానికి చైర్పర్సన్గా గౌరవనీయులు పెద్దలు పల్లె గంగన్న గారు నియమితులు అవ్వడం జరిగింది. ఈ శుభ సందర్భంగా పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తం నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం అంతా, కాకపోతే అరవింద్ అన్న పట్టుబట్టి మాట తప్పని మడుమ తిప్పని నాయకుడు కాబట్టి పట్టుబట్టి తెచ్చిండ్రు. దట్టు జాతీయ పసుపు బోర్డే మన పార్లమెంట్కి వస్తుందంటే పార్లమెంట్ ప్రజలందరూ, ముఖ్యంగా BJP సైనికులందరూ, కాషాయ సైనికులందరూ, పసుపు రైతులందరూ అందరితో కలిసి సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
విధంగా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పండగ పూట అందరము కలిసి పసుపు పండగను జరుపుకుంటా ఉన్నాము. ఈ రోజున ఇందాక అన్న వాళ్ళందరూ చెప్పిండ్రు, పసుపు బోర్డు తీసుకొస్తానని బాండ్ పేపర్ రాసిచ్చిన రోజు ప్రతి ఒక్కరు వెకిలి చేష్టలతో వెక్కిరించిన వాళ్ళే. కానీ ఈ రోజున పసుపు రైతుల కల నెరవేరిందంటే దానికి ఏకైక కారణం పట్టుబట్టి విక్రమార్కుడిలాగా, నవయుగ విక్రమార్కుడిలాగా గౌరవనీయులు నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న గారు ఈ రోజున కృషి చేసి, మేము దగ్గరుండి చాలాసార్లు చూసినాం, ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా ఫైల్స్ అని రెడీ చేసుకుంటూ పోతుండేవారు. ఎందుకంటే అమ్మ నేను మాట ఇచ్చినాను, ఖచ్చితంగా ఏది 600 అయినా కూడా ఏదైనా కూడా సాధించి తీసుకురావాల్సిందే అని ఎన్నోసార్లు ఇటు ప్రధానమంత్రి గారి దగ్గరికి కానివ్వండి, అటు అమిత్ షా గారి దగ్గరికి కానివ్వండి, వివిధ కేంద్ర మంత్రుల దగ్గరికి కానివ్వండి, చాలాసార్లు తిరుగుతూనే ఉండేవారు, చాలాసార్లు డిస్కస్ చేస్తూనే ఉండేవాళ్ళు. ఎందుకంటే జాతీయ పసుపు బోర్డు అంటే మామూలు మాటలు కాదు. చాలామందికి ఒక డౌట్ రావచ్చు, మరి పసుపు బోర్డు ఎక్కడైనా ఉందా గతంలో అని చాలామంది అడగడం జరిగింది. ఎక్కడా లేదు. మొట్టమొదటిసారిగా మన దేశంలో వస్తున్నటువంటి పసుపు బోర్డు ఇది. అది మన రాష్ట్రంలో మన పార్లమెంట్కే అరవింద్ అన్న గారు తీసుకొని రావడం జరిగింది. మరి దీనివల్ల పసుపు రైతులకు ఎగుమతులకి ఈజీ అవ్వడం కానివ్వండి, మద్దతు ధర దొరకడం కానివ్వండి, గడ్డు పరిస్థితుల్ని తట్టుకునేటటువంటి విత్తనాలను శాస్త్రోక్తంగా అభివృద్ధి చేయడం కానివ్వండి, ఇందాక అన్న చెప్పినట్టు ఎండబెట్టడానికి, ఆరబెట్టడానికి మిషనరీ పాలిషింగ్కి మిషనరీకి సంబంధించినటువంటి దాని సబ్సిడీ ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా క్లుప్తంగా పసుపు బోర్డు ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. మరి పసుపు రైతుల కల నెరవేరిన రోజు ఇది. మేమందరము కూడా ఎంతో గొప్పగా అంబరాన్ని అంటేలాగా పసుపు రైతన్నలతో కలిసి సంబరాలు చేసుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం, అరవింద్ అన్న గతంలో ఎంపీ ఎలక్షన్లో వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, నవోదయ స్కూల్ని జిల్లాకు తీసుకొని వస్తా అని. అన్న మాట ప్రకారమే తీసుకొని వచ్చిండ్రు. మరి ఈ రోజున పసుపు బోర్డు తీసుకొని వచ్చిండ్రు. తొందరలోనే కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని కూడా ఖచ్చితంగా Jagityal జిల్లాకి తీసుకొని వస్తానని అన్నగారు మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అది చేస్తారు. ఇంకా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి మండలంలోనూ జరుగుతూ ఉన్నాయి, నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి మండలంలోనూ. తప్పకుండా అరవింద్ అన్న గారి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమం అనేది Jagityal జిల్లా ప్రజలకు ఖచ్చితంగా అందుతుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ, పసుపు బోర్డు కల సాకారం చేసినందుకు గాను మరీ ముఖ్యంగా గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారికి, మరి పట్టుబట్టి నవయుగ విక్రమార్కుల్లా తీసుకుని వచ్చినటువంటి గౌరవనీయులు సోదరుడు అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా తొలి చైర్పర్సన్గా ఎన్నికైనటువంటి గౌరవనీయులు పల్లె గంగన్న గారికి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము అందరి పక్షాన. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించడం జరిగింది. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Jagtial town, Jagtial rural, urban అధ్యక్షులకు పాల్గొన్నటువంటి మా కాషాయ కుటుంబం అంతటికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.